ఇమ్మానుయేలుగా మనకు తోడయున్న యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడగు యేసు క్రీస్తు నామంలో శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియచేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుణ్ణి ఘనపరుద్దాం. హల్లెలూయా. నన్ను నడిపే యేసయ్యా, నన్ను కాచే మెస్సయ్యా, నన్ను నడిపే యేసయ్యా, నన్ను కాచే మెస్సయ్యా, నీకే స్తోత్రముల్, నీకే స్తోత్రముల్. పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై, పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై, నా గుడారముపై నిలచిన నాదు దైవమా, నన్ను నడిపే యేసయ్యా, నన్ను కాచే మెస్సయ్యా. కునుకడు నిదురపోడు, ప్రక్కన ఉండు దేవుడు, కునుకడు నిదురపోడు, ప్రక్కన ఉండు దేవుడు, తన రెక్కలపైనను మోయును, కంటి పాపల నన్ను కాయును, నన్ను నడిపే యేసయ్యా, నన్ను కాచే మెస్సయ్యా, నన్ను నడిపే యేసయ్యా, నన్ను కాచే మెస్సయ్యా. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మనము వాగ్దాన వాక్యాన్ని విందామండి.
హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ నూతన దినంలో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మరి ఉదయకాలము ప్రభువు మనకు అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాం. యెషయా గ్రంథము 48వ అధ్యాయము 17వ వచనంలో ప్రభు ఈ మాట మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవానగు నేను నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించెదను. ఆమేన్, హల్లెలూయా. ప్రభు మాట్లాడుతున్న మాట ఎంతో శ్రేష్టమైనది. మన జీవితాలకు మనము దేవుని ఉపదేశము, దేవుడు తెలియచేసే ఆ వాక్య బోధ మనమందరము విని దాన్ని గ్రహించి దాని ప్రకారంగా నడవవలసిన బాధ్యత, కర్తవ్యము మనందరి మీద ఉంది. ఆమేన్. ఈ మాట ప్రభు ఏమంటున్నాడంటే దాని ముందు వచనంలో, దాని ముందు లైన్లో, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవాకు నేను. ఆమేన్. ఏంటంట? నీకు ప్రయోజనం కలుగునట్లు, మనందరికీ ప్రయోజనం కలుగునట్లు అంట ఆయన మనకు ఉపదేశము చేస్తాడంట. హల్లెలూయా. ఆయన మనకు ఉపదేశం ఎందుకు చేస్తున్నాడు ఈ ఉదయకాలము అంటే మనకు ప్రయోజనము కలుగు నిమిత్తము. హల్లెలూయా. ప్రయోజనము అంటే అర్థం ఏంటి? మనకు మేలు కలుగుతుందని, మనకు ఉపకారము కలుగుతుందని, మనకు కావాల్సిన అనుగ్రహము అనుగ్రహించబడుతుందనే మాటను తెలియచేస్తుంది. నీకు ఎప్పుడు ప్రయోజనం కలుగుతుంది అంటే, నువ్వు ఎప్పుడు ప్రయోజనవంతుడుగా ఈ లోకంలో జీవిస్తావు అంటే, ప్రయోజనకరమైన జీవితము కలిగి ఉంటావంటే, క్రీస్తు బోధించిన ఉపదేశమును నీవు అనుసరించిన ఎడల, క్రీస్తు ఉపదేశమునకు నీవు లోబడిన ఎడల, క్రీస్తు ఉపదేశమును నీవు పాటించిన ఎడల ఈ లోకంలో నీకు ప్రయోజనము కలుగుతుంది. ఈ లోకంలో నీవు ప్రయోజకుడుగా మార్చబడతావు. ఆమేన్, హల్లెలూయా. ఒక యవనస్తుడు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చాడు. ఆమేన్. మన మార్కు సువార్త చదివితే అందులో ఒక యవనస్తుడు ఉంటాడు. యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి యేసుక్రీస్తు ప్రభుని ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. సద్బోధకుడా, హల్లెలూయా. ఏమని సంబోధిస్తున్నాడు? సద్బోధకుడా అంటే మంచి బోధను చేసే బోధకుడా. హల్లెలూయా. మంచి బోధకుడా, నేను నిత్య జీవము వెళ్ళటానికి నాకు మార్గమును తెలియచే అంటాడు. హల్లెలూయా. నిత్య జీవం వెళ్ళటానికి వెళ్ళాల్సిన ఆ త్రోవను నాకు చూపించు అంటాడు. నిత్య జీవమునకు నేను పోవటానికి కావాల్సిన మార్గము నాకు తెలియచే అంటాడు. హల్లెలూయా. ఇక్కడ అదే మాట మాట్లాడుతున్నాడు. నీకు ప్రయోజనము కలుగునట్లు నేను నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గములో నిన్ను నడిపించేదను.
ఆ ప్రయోజనం ఏంటి అంటే నిత్య జీవముకు వెళ్ళే మార్గము, నిత్య జీవముకు తీసుకువెళ్ళే త్రోవ అది. ఆయన ఉపదేశాలన్నీ, ఆయన బోధలన్నీ, ఆయన మాటలన్నీ నిత్య జీవము వైపుకే, నిత్య రాజ్యము వైపుకే తీసుకువెళ్తూ ఉంటాయి. హల్లెలూయా. ఆ యవనస్తుడు వచ్చి అడిగితే అంటాడు, నన్ను నీవు వెంబడిస్తానంటున్నావు, మంచిదే. నీవు నిత్య జీవానికి వెళ్ళాలనుకుంటున్నావు, మంచిదే. అయితే ధర్మశాస్త్రంలో రాయబడిన 10 ఆజ్ఞలు నువ్వు ఏం చేయాలి? పాటించాలి అన్నప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా? నేను చిన్నతనము నుండే, చెప్పండి, నేను చిన్నతనము నుండే వీటన్నిటినీ పాటిస్తున్నాను, వీటన్నిటిని నేను అనుసరిస్తున్నాను అంటే యేసు క్రీస్తు ప్రభు అంటున్నాడు, అయినా కానీ నీకు కొదువుగా ఉంది. ఆమేన్, హల్లెలూయా. నీలో ఒక కొదువుగా ఉంది. ఏం చేయాలంట? నీ ఆస్తినంతటి నమ్మేసి నన్ను వెంబడించు. ఆమేన్. ఆ మాట విన్న యవనస్తుడు హృదయంలో గుచ్చుకున్నాడు, హృదయంలో నొచ్చుకున్నాడు. వెంటనే ఏమంటున్నాడు? ఇది నా వల్ల కాదు, ఇది నా సాధ్యపడదు, ఇది నేను చెరిగించలేను. హల్లెలూయా. ఎందుకంటే అతడు యవనస్తుడు, ధనవంతుడై ఉన్నాడు. తన ధనమును, తన ఆస్తిని, తన సమస్తమును ఏమంటారు విడిచిపెట్టి వేసి, సమస్తమును తనలో నుంచి, తన దగ్గర నుంచి తీసివేసి ప్రభువుని రిక్త హస్తాలతో వెంబడించమన్నప్పుడు అతని చేత కాలేదు, అతని వల్ల పడలేదు. చూడండి, కొన్ని కొన్నిసార్లు దేవుని ఉపదేశాలు, దేవుని బోధలు ఎలా ఉంటాయంటే, క్రీస్తు కొరకు సమస్తమును విడిచిపెట్టమన్నప్పుడు మనము విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉండాలి. హల్లెలూయా. ఒక ఉపమానం చెప్తాడు ప్రభు. ఏమంటాడంటే, ఒక వర్తకుడు అంట, చెప్పండి, ఒక వర్తకుడు తన ఆస్తినంతటి నమ్మి ఒక ముత్యమును కొన్నాడంట. ఆమేన్. ఏం చేయండి చెప్పండి? ఒక ముత్యమును కొన్నాడు అంటే ఆస్తి కన్నా ఆ ముత్యము అతనికి విలువైనదిగా ఉంది. ఆమేన్. ఇప్పుడు దేవుని బోధ, దేవుని ఉపదేశము, ఆయన బోధించే ఆయన వాక్యము ఈ లోకంలో ఉన్న ఆస్తులన్నిటికంటే, ఈ లోకంలో ఉన్న సంపదనన్నిటికంటే, ఈ లోకంలో ఉన్న ఐశ్వర్యం అంతటికంటే, ఈ లోకంలో ఉన్న మనకున్న అధికారము, లేకపోతే అనుకున్న పరిపతి, ఇవన్నిటికంటే ఆయన ఉపదేశము ఏంటంట? ఉన్నతమైనది. ఆమేన్, హల్లెలూయా. ఈ ఉదయకాలము మనకు ప్రయోజనము కలుగునట్లు ప్రభు ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఇదే మాట మనం కీర్తన గ్రంథంలో కూడా చూడొచ్చు. కీర్తన గ్రంథం 32వ అధ్యాయం 8వ వచనంలో అంటున్నాడు, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నేను నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ఆమేన్, హల్లెలూయా. అక్కడ చెప్తున్న మాట, ఇక్కడ చెప్తున్న మాట రెండు ఏకమై ఉన్నాయి, రెండు ఒకటే. హల్లెలూయా. రెండు ఏమంటున్నాడు? నేను నీకు ఉపదేశము చేస్తాను.
నేను నీకు నువ్వు నడవలసిన మార్గము నీకు నేను బోధిస్తాను. హల్లెలూయా. ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్న మాటను మనం గమనిద్దాం. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనకు బోధను తెలియచేస్తున్నాడు. యేసుక్రీస్తు శిష్యులతో ఒక ప్రశ్న వేస్తాడు. మనం గమనించవచ్చు. మత్తయి సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తల్లో, అన్ని సువార్తల్లో అది గమనించవచ్చు. ఏమని ప్రశ్న వేస్తాడంటే, ప్రజలందరూ నా గురించి ఏమనుకుంటున్నారు అని అంటే, కొంతమంది ప్రవక్తలు, హల్లెలూయా, కొంతమంది ఏలియా, హల్లెలూయా, కొంతమంది ఇర్మియా, హల్లెలూయా, కొంతమంది ఏమంటారు బాప్తీసం ఇచ్చి యోహాను అని అనుకుంటున్నారు అని శిష్యులందరూ జవాబు చెప్తారు. అప్పుడు ప్రభు ఒక మాట అంటాడు, సరే మీరేమనుకుంటున్నారు నా గురించి అంటే, పేతురు అంటాడు, నీవు నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవు దేవుని కుమారుడవు, నీవు పరిశుద్ధుడవు, క్రీస్తు అని గ్రహించి ఉన్నామని మాట్లాడుతున్నాడు పేతురు. ఆమేన్, హల్లెలూయా. అతను ఎవరంట? నిత్య జీవపు మాటలు గలవాడు. ఆయన ఉపదేశాలు నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాయి. ఆయన మాటలు నిత్య రాజ్యాన్ని మనకు చేరవేస్తాయి. ఈ ఉదయకాలము దేవుడు ఉపదేశము నీతో మాట్లాడుతుంది. ఏమనంటుందో చూడండి తర్వాత వచనము, నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలని నేను కోరుచున్నాను, ఆలకించినడలా నీకు క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగము వలె ఉండును. ఆమేన్, హల్లెలూయా. నీ క్షేమము నది వలె, నీ నీతి సముద్ర తరంగము వలె ఉంటాయంట. ఆయన ఉపదేశమును అనుసరిస్తే, ఆయన బోధను నువ్వు అంగీకరించి ఆయన మార్గంలో నీవు నేను నడిస్తే మన జీవితానికి క్షేమము నది వలె ప్రవహిస్తుంది. నది ఎలా ఉంటుందంటే చాలా గొప్పగా ఉంటుంది. అది ఎక్కడ ప్రారంభించబడుతుందో తెలుసా? ఎక్కడో కొండల్లో లోయల్లో ప్రారంభించబడి అనేక గ్రామాలు, అనేక పట్టణాలు, అనేక రాష్ట్రాలు అది పయనిస్తూ ఎంతో మందికి దాహాన్ని తీరుస్తుంది. ఎంతో మందికి పంటకు, పొలాలకు ఏమంటారు కావాల్సిన ఏమంటారు ఆ నీరును అందచేసి ఆ పంటలు ఫలించడానికి, పంటలు ఏమంటారు ఆ మంచి పొలాలు అభివృద్ధి చెందటానికి ఆ నది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆమేన్, హల్లెలూయా. ఈ ఉదయకాలము దేవుని ఉపదేశము నీవు కూడా అంగీకరించావనుకో, దేవుని ఉపదేశము నువ్వు కూడా అర్థం చేసుకున్నావనుకో, నీవు కూడా ఇతరులకు మేలుకరంగా, ఇతరులకు దీవెనకరంగా, ఇతరులకు ఆశీర్వాదకరంగా మార్చబడతావు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుని ఉపదేశమును త్రోసివేయద్దు. సొలొమోను భక్తుడు అంటాడు, నా కుమారుడా, నా మాటలకు చెవియొగ్గు, నా ఉపదేశమునకు నీవు ఏం చేయి, ఆలకించు. చెవిని ఏమంట చేయొద్దు, పెడబెట్టవద్దు. అంటే ఆ మాటలకు నువ్వు త్రోసిపుచ్చొద్దు అని మాట మాట్లాడుతున్నాడు. దేవుని ఉపదేశమును మనం త్రోసిపుచ్చేవారిగా ఉండకుండా దేవుని ఉపదేశమును మనం అంగీకరించే వారిగా ఉండాలి. ఉదయకాలము కాబట్టి దేవుడు మాట్లాడుతున్న మాట మనకు ప్రయోజనకరమై ఉన్నది. హల్లెలూయా. ఎన్నో మాటలు మనం మాట్లాడుతూ ఉంటాము, ఎన్నో మాటలు వింటూ ఉంటాము. ఎన్ని మాటలు మన జీవితానికి ప్రయోజనకరంగా ఉన్నాయో లేదో నాకు తెలియదు, కానీ దేవుని ఉపదేశము మాత్రము మన ఆత్మీయ జీవితాలకు, ఈ లోకపరమైన జీవితాలకు మనకి ఎంతగానో ప్రయోజనకరముగా ఉండబోతూ ఉన్నాయి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమును మాట్లాడిన వాక్యమును బట్టి, జీవపు గల మాటలను బట్టి నీకు వందనాలు తండ్రి. నేను నీకు ఉపదేశము చేస్తానంటున్నావు ప్రభా. నీవు నడవలసిన త్రోవలో నేను నిన్ను నడిపించేదని అంటున్నావు. అవును ప్రభా, నీ ఉపదేశము మాకు ప్రయోజనకరము, నీ ఉపదేశము మాకు మేలుకరము, నీ ఉపదేశము మాకు ఆశీర్వాదకరము, నీ ఉపదేశము మాకు జీవము ప్రభా, నీ ఉపదేశము మాకు బలము ప్రభా, నీ ఉపదేశము మాకు తండ్రి శక్తిని దయచేస్తుంది ప్రభా. ఆ ఉపదేశానికి లోబడిన వారమై, ఆ ఉపదేశాన్ని అంగీకరించిన వారమై, ఆ ఉపదేశం ప్రకారంగా జీవించు వారముగా మమ్మల్ని నిలబెట్టమని అడుగుతూ ఉన్నాం. ఈ వాక్యం విన్న వారి జీవితంలో ఒక గొప్ప పెనుమార్పు రావటానికి సహాయం చేయండి. ప్రతి వారు ప్రభా నీ మాటకు లోబడటానికి, నీ జీవపు గల మాట, నిత్య జీవపు గల మాటలు వారు స్వీకరించటానికి వారికి ఆసక్తిని రేకెత్తించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రతి వారిని దీవించండి, ఆశీర్వదించండి, మీరు మహిమ పొందండి. యేసు నామములో అడుగుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord. ప్రతి ఒక్కరు పాస్టర్ సాల్మన్ రాజ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.